మీడియా మిత్రులకి, అదేవిధంగా పత్రికా విలేకరులకందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఏపీజేఏసీ అమరావతి ఆధ్వర్యంలో మన టైపిస్ట్ అండ్ స్టెనోగ్రాఫర్స్ సంబంధించినటువంటి డైరీని, అదేవిధంగా క్యాలెండర్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనకి టైపిస్ట్ అండ్ స్టెనోగ్రాఫర్స్ జిల్లా అధ్యక్షుడైనటువంటి ప్రసాద్ అన్న, అదేవిధంగా రాష్ట్ర జనరల్ సెక్రటరీ శంకర్ నాయక్ గారు, రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ నుంచి జనరల్ సెక్రటరీ అయినటువంటి సోమశేఖర్ గారు, అదేవిధంగా ట్రెజరర్ అయినటువంటి పునీత్ బాబు, అదేవిధంగా ఆర్గనైజింగ్ సెక్రటరీ అయినటువంటి ప్రసాద్ గారు కూడా పాల్గొనడం జరిగింది. మేము ఉద్యోగస్తులందరికీ కూడా ఒకటే విధంగా, ఏదైతే రాష్ట్రంలో ఉద్యోగులంతా కూడా ఐక్యంగా ఉండాలి, ఐక్యంగా ఉన్నప్పుడే మనం ఎవరైనా కానీ ఏ ప్రభుత్వంతోనైనా కానీ సరే అధికారులతో అయితే కానీ మనం ఎదుర్కొనడానికి వీలవుతుంది. కాబట్టి అందరూ యూనిటీగా ఉండాలని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే మనకి ఇంకా రెండు రోజుల్లో నూతన సంవత్సరంకి ఆహ్వానం పలుకుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఏపీజేఏసీ అమరావతి తరఫున, అదేవిధంగా రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ తరఫున జిల్లాలోని ఉద్యోగులకి, రాష్ట్రంలోని ఉద్యోగులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Service association general secretary నేను జి సోమశేఖర్. రాష్ట్ర ప్రజ రాష్ట్ర రెవెన్యూ ఉద్యోగులకి మరియు మిగతా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలుపుతూ.
ప్రజలకు అందరికీ కూడా నూతన
ఏపీఆర్ఎస్ఏ తరపున అందరికీ రాబో నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతున్నాము. సెలవు తీసుకుంటున్నాము.
ఉద్యోగస్తులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే నిదానంతో ఏపీఆర్ఎస్ఏ ముందుకెళ్తుందని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
అది బిల్డింగ్.
జిల్లా అధ్యక్షులుగా దివాకర్ రావు సార్ గారు దివాకర్ రావు సార్ గారు జిల్లా ప్రధాన కార్యదర్శిగా సోమశేఖర్ రెడ్డి సార్ గారు ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు మా A P medical and health employees union పక్షాన వారికి సవినయంగా నమస్కారం తెలియజేసుకుంటున్నాము. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా జేఏసీ అమరావతి పక్షాన జిల్లా అధ్యక్షులుగా ఉంటున్న దివాకర్ రావు సార్ గారు వివిధ ప్రభుత్వ డిపార్ట్మెంట్లలోని వివిధ ఉద్యోగ సంఘాల నాయకులకు అండదండలుగా ఉంటూ వారి వారి విభాగాల అధిపతులతో సాన్నిధ్యం ఉంటూ ఉద్యోగుల హక్కులను పరిరక్షిస్తూ అధికారులతో కూడా సమన్వయం చేసుకుంటూ అనంతపురం జిల్లాలో న్యాయపరంగా ఉద్యోగుల పక్షాన నిలుస్తున్నందుకు దివాకర్ రావు గారి దివాకర్ రావు సార్ గారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే బొప్పిరాజు నాయకత్వం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా A P medical and health employees union రాష్ట్ర అధ్యక్షులుగా బత్తుల కోదండరామరెడ్డిగా నేను డిమా నేను కోరుకుంటున్నాను.